శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. ఈరోజు మనం వృషభరాశి వారి జీవితంలో రాబోయే నాలుగు రోజుల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. ఈ వీడియో చూసేవారు తప్పకుండా వీడియోకు లైక్ చేసి మరిన్ని వీడియోలు చేయడానికి మాకు సహకరించండి. వృషభరాశివారు కృత్తిక రెండు నుండి నాలుగు పాదాలు, రోహిణి ఒకటి నుండి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి నుండి రెండు పాదాలు అనే మూడు నక్షత్రాల్లో జన్మిస్తారు. ఈ రాశికి చెందిన వారికి స్థిరత్వం, అందం, ప్రేమ, కుటుంబ అనుబంధం, ధనం, సౌకర్యాలపై ఆకర్షణ ఎక్కువగా కనిపిస్తుంది. కృత్తిక నక్షత్రంలో ఉన్నవారికి అగ్నిదేవుడు అధిదేవతగా ఉండటం వల్ల దీపారాధన, హోమం, సూర్యనారాయణునికి నమస్కారం చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. రోహిణి నక్షత్రం చంద్రుని ఆధీనంలో ఉండటం వలన చంద్రదేవునికి పాలు సమర్పించడం, తెల్లని పూలతో పూజ చేయడం, శ్రీకృష్ణుని ఆరాధించడం వీరికి శాంతి, ప్రశాంతత, ఆర్థిక స్థిరత్వం ఇస్తుంది. మృగశిర నక్షత్రం సోమునికి చెందినది. అయితే ఈ నక్షత్రానికి శివుడితో ప్రత్యేక సంబంధముంది కాబట్టి శివలింగాభిషేకం, రుద్రపారాయణం, ఓం నమఃశివాయ జపం అత్యంత శ్రేయస్కరం. మొత్తం వృషభరాశివారికి శుక్రుడు అధిపతి కాబట్టి మహాలక్ష్మీదేవి పూజ, శుక్రగ్రహానికి సంబంధించిన శుక్రవారం ఉపవాసం, తెలుపు లేదా గులాబీ పుష్పాలతో పూజ, దానం చేయడం అత్యంత మంగళకరం. కుటుంబ శాంతి, ఆర్థిక అభివృద్ధి, ఆరోగ్య స్థిరత్వం కోసం వీరంతా తమ తమ నక్షత్రానికి అనుగుణంగా దేవుని ఆరాధిస్తే ఫలితాలు మరింత శుభప్రదంగా మారుతాయి. అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభరాశివారి గురించి తెలుసుకుందాం. వృషభరాశివారికి ఈ నాలుగు రోజులు ఆర్థికంగా చాలా కీలకమైన, అదృష్టం కలిసి వచ్చే, మీ సంపాదనా శక్తి పెరిగే సమయం. గత కొన్ని రోజులుగా మనసులో ఉన్న ఆర్థిక ఆందోళన తగ్గేలా పరిణామాలు జరగవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి ఉద్యోగ భద్రత బలపడటం, ఉన్న స్థాయిలోనే అయినా అదనపు బోనస్, ఇన్సెంటివ్ లేదా అదనపు ప్రాజెక్టు ద్వారా ఆదాయం పెరగటం జరగవచ్చు. పనిలో కష్టపడి పనిచేసిన శ్రమకు చెల్లింపులు రావటం ఆలస్యమైనా ఇప్పుడే డబ్బు లభించే అవకాశం బలంగా స్పష్టంగా ఉంది. వ్యాపారం చేస్తున్న వారికి కొత్త డీల్స్, పాత కస్టమర్లు మళ్లీ సంప్రదించటం, చిన్న మార్పు పెద్ద లాభమిచ్చే పరిస్థితి, దూరప్రాంతం లేదా విదేశీ సంబంధం ద్వారా లాభదాయకమైన ఆర్డర్ రావచ్చు. భాగస్వామ్య వ్యాపారాల్లో లాభాలు పెరుగుతున్నా నమ్మకమున్నవారితోనే వ్యవహరించడం చాలా ముఖ్యం. పెట్టుబడుల పరంగా చూసినప్పుడు చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్స్ పెద్ద లాభాలకు దారితీసే సమయం. బంగారం, స్థిరాస్తి, బ్యాంక్ డిపాజిట్లు, చిన్న పొదుపులు ఏదైనా చేయాలనుకున్నవారికి ఇది మంచి కాలమైనా తొందరపాటు నిర్ణయం మంచిది కాదు. ఇతడు చెప్పాడనే పెట్టాను, ఈమె చెప్పిందనే పెట్టాను అనే విధంగా తీసుకున్న నిర్ణయాలు తరువాత అసంతృప్తి కలిగించొచ్చు.
మీ ఆర్థిక స్థిరత్వాన్ని భంగపరిచేవారు కొందరు దగ్గరుగా ఉంటారు. స్నేహితుల పేరుతో, బంధువుల పేరుతో, భావోద్వేగం పేరుతో డబ్బు అడగటం, హామీ ఇస్తాను అని చెప్పి త్వరగా తిరిగి చెల్లించకుండా ఆలస్యం చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ నాలుగు రోజులు డబ్బు ఇచ్చేటప్పుడు మదిలో రెండుసార్లు ఆలోచించటం తప్పనిసరి. ఇంటిలో అనివార్య ఖర్చులు రావచ్చు. ఆరోగ్యంపై, వాహనం మరమ్మత్తు, వృద్ధుల అవసరాలు లేదా విద్యుత్, గ్యాస్ బాకీలు, ఇంటి కొనుగోలు ప్రణాళికల వంటి ఖర్చులు ఉంటాయి. ఖర్చులు పెరిగినా వాటిలో ఎక్కువ భాగం ఉపయోగకరమైనవి, భవిష్యత్తుకు ఉపయోగపడేవే కాబట్టి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఆర్థిక అదృష్టం వచ్చే సమయం ఆలస్యమైనా ఖచ్చితమైన పనిచేసినంత ఫలితం వచ్చే సమయం ఇది. కాబట్టి అదృష్టాన్ని నమ్మకపోగా తెలివిని నమ్మి పథకం ప్రకారం డబ్బు వినియోగిస్తే తర్వాతి రోజుల్లో మరింత లాభం, స్థిరత్వం వస్తుంది. ఈ కాలంలో పూజలు, దానం, అమ్మవారికి పసుపు లేదా నైవేద్యం సమర్పించటం, గాయత్రి మంత్రం లేదా శుక్రవారం దేవాలయ దర్శనం చేయటం ఆర్థిక అడ్డంకులను తొలగించి సానుకూలతను పెంచుతుంది. మొత్తంగా చూస్తే డబ్బు నిలిచే కాలం ఈ నాలుగు రోజులు. కాని డబ్బు నిలవాలంటే చేతిజారిపోకుండా చూసుకోవాలి. ఆకస్మిక ఆదాయం వచ్చినా, అతి ఉత్సాహంతో ఖర్చు చేసినా తరువాత పశ్చాత్తాపం వచ్చే అవకాశం ఉంది. తెలివిగా సంపాదించిన ప్రతి రూపాయి, ఆలోచనగా పెట్టుబడిగా పెట్టిన ప్రతి రూపాయి భవిష్యత్తులో రెట్టింపు అదృష్టంతో మళ్లీ మీకే తిరిగి వస్తుంది. కాబట్టి ఈ నాలుగు రోజులు మీ డబ్బుకు వెలువడే శ్రమ కూడా ఉంటే మీ అదృష్టానికి దారి కూడా ఉంటుంది.
ఈ దశలో మీకెదురయ్యే పరిస్థితులు కొంత వేగంగా మారుతున్నట్టు అనిపించినా అవి మీ పక్షానివిగా మారే అవకాశమే ఎక్కువ. డబ్బు విషయానికి వస్తే ఇప్పటివరకు నిలిచిపోయిన కొన్ని చెల్లింపులు తిరిగి వచ్చే అవకాశం ఉంది. అప్పుల విషయంలో కొంత ఉపశమనం కనిపిస్తుంది. అయితే కొత్తగా ఎవరికైనా డబ్బు ఇవ్వడం లేదా పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడం మాత్రం ఈ సమయంలో మానుకోవడం మంచిది. ఆరోగ్యపరంగా శరీరం తేలికగా అనిపించినా మానసిక ఒత్తిడి కొంచెం పెరిగే సూచనలు ఉన్నాయి. పని సంబంధమైన ఆలోచనలు ఎక్కువ కావడం వల్ల నిద్రలో అంతరాయం రావచ్చు. కాబట్టి సాయంత్రం సమయంలో శాంతిని ఇచ్చే పనులు, చిన్న నడక, తేలికపాటి ఆహారం తీసుకుంటే మేలు. దాంపత్యం విషయానికి వస్తే మీ భాగస్వామి మీపై విశ్వాసం, ఆధారపడే భావం మరింత పెరుగుతుంది. చిన్న చిన్న విషయాల్లో ఒకరి మాట ఒకరు వినడం వల్ల ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. మీ శాంత స్వభావమే ఈ దశను మరింత సానుకూలంగా మలుస్తుంది.
ఈ చివరి దశలో మీ శ్రమకు ఫలితాలు కనబడే సమయం వస్తుంది. గత మూడు రోజులలో ఎదురైన చిన్న చిన్న ఒత్తిడులు, ఆలోచనలు ఇప్పుడు స్పష్టతగా మారతాయి. ముఖ్యంగా ఆర్థిక పరంగా మొదలైన సమస్యలు సద్దుమణిగి మీకు నమ్మకం పెంచే పరిస్థితులు ఏర్పడతాయి. కొంతమందికి అదనపు ఆదాయం, చిన్న లాభాలు లేదా ముందుగా ఊహించని ఆర్థిక అవకాశాలు కూడా రావచ్చు. అయితే ఈ సమయంలో ఎవరైనా ఇచ్చే పెద్ద అవకాశాల విషయంలో ఒక్కసారిగా నిర్ణయం తీసుకోకుండా రెండోసారి ఆలోచించడం మంచిది. ఆరోగ్యపరంగా మీ శరీరం మునుపటి రోజుల కంటే కొంత తేలికగా అనిపిస్తుంది. శ్రమ తగ్గడం, మానసిక ప్రశాంతత పెరగడం వల్ల నిద్ర కూడా మెరుగుపడుతుంది. అయితే నీరు తాగడం, శరీరాన్ని హైడ్రేట్గా ఉంచడం ఈ దశలో కూడా తప్పనిసరి. దాంపత్యం, వ్యక్తిగత సంబంధాల విషయానికి వస్తే ఈ దశ అత్యంత అనుకూలంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మీపై చూపే ప్రేమ, గౌరవం, అర్థించుకునే స్వభావం మరింత బలపడుతుంది. కుటుంబంలో పెద్దల ఆశీర్వాదాలు, పిల్లలతో అనుబంధం కూడా తీపిగా కొనసాగుతుంది. గత రోజుల్లో ఉన్న చిన్న చిన్న టెన్షన్లు పూర్తిగా తగ్గిపోతాయి. ఈ ముగింపు దశ మీకు ఒక విధంగా కొత్త ఉత్సాహం, కొత్త ఆలోచనల దిశలో నడిపే శుభ సంకేతాలు ఇస్తుంది. మీరు ప్లాన్ చేసిన పనులు ముందుకు సాగడానికి ఇది మంచి సమయం.
వృషభరాశి విద్యార్థులకు నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది రోజులు కొంచెం ఒత్తిడిగా మొదలై తర్వాత స్థిరంగా మారేలా కనిపిస్తున్నాయి. ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో చదువుపై దృష్టి పెట్టడంలో చిన్న ఆటంకాలు, మనసు చెదరటం, అనవసర ఆలోచనలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అయితే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో గ్రహస్థితులు అనుకూలంగా మారడం వల్ల పాఠాలు సులభంగా అర్థమవుతాయి. పరీక్షలు, అసైన్మెంట్లు, ప్రాజెక్టులకు ఉపయోగపడే విధంగా కొత్త ఆలోచనలు వస్తాయి. ఈ నాలుగు రోజుల్లో ముఖ్యంగా ప్రణాళిక వేసుకుని చదివితే మంచి ఫలితాలు రావచ్చు. పెద్దల మార్గదర్శనం, గురువుల సహాయం ఈ సమయంలో మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇక వృషభరాశి ఉద్యోగస్తులు ఈ నాలుగు రోజుల్లో పనిలో కొంత రద్దీ, బాధ్యతలు పెరగడం, మీపై ఉన్న అంచనాలు ఎక్కువ కావడం అనుభవిస్తారు. ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో పని ఒత్తిడి కారణంగా నిర్ణయాలు తీసుకోవడంలో కొంచెం జాగ్రత్త అవసరం ఉంటుంది. సహచరులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు రావచ్చు, కానీ పెద్ద సమస్యలకు దారితీయవు. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో ఉన్నతాధికారులు మీ పనిని గుర్తించడం, మీరు కష్టపడి చేసిన పనికి మంచి స్పందన రావడం, కొత్త అవకాశాలు కనబడటం జరుగుతుంది. ఆర్థికంగా కూడా ఈ సమయంలో చిన్న లాభాలు, అదనపు ప్రయోజనాలు వచ్చే సూచనలు ఉన్నాయి.
మొత్తం మీద విద్యార్థులు, ఉద్యోగస్తులకు ఈ నాలుగు రోజులు ప్రారంభం సాధారణంగా, ముగింపు అనుకూలంగా ఉండే రోజులవుతాయి.
వృషభరాశి స్త్రీలు శుక్రుడి ఆధీనంలో ఉన్నందున మహాలక్ష్మీదేవిని, పార్వతీదేవిని మరియు శ్రీకృష్ణుణ్ణి పూజించడం అత్యంత శ్రేయస్కరం. వీరి జీవితంలో ఆర్థిక స్థిరత్వం, కుటుంబ శాంతి, దాంపత్య సౌఖ్యం ఇవన్నీ శుక్రగ్రహ ప్రభావంతో నడుస్తాయి. కాబట్టి శుక్రవారం ఉపవాసం, పాలు, తెల్ల పుష్పాలతో పూజ, లక్ష్మీ అష్టోత్తరం, శ్రీసూక్తం పారాయణం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. వృషభరాశి పురుషులు శివుడిని, సూర్యనారాయణుడిని మరియు శనీశ్వరుణ్ణి ఉపాసన చేయడం ద్వారా శ్రమకు ఫలితం, ధైర్యం, మానసిక సమతుల్యత, పని దిగుబడి పెరుగుతాయి. ఈ రాశి పురుషులకు శివలింగాభిషేకం, ఆదివారం సూర్యారాధన, శనివారం తిలదీపం వెలిగించడం ఎంతో మంగళకరం. మార్గశిర మాసంలో ఈ రాశివారందరూ పాటించాల్సిన నియమాలు చాలా శుభప్రదమైనవి. ఉదయం బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేయడం, శుభ్రత పాటించడం, శివుడికి పాలు నీటితో అభిషేకం చేయడం, దంపతులు కలిసి లక్ష్మీనారాయణుల పూజ చేయడం, వ్రతాలు చేసినప్పుడు అహింస, శుద్ధాచారం పాటించడం, గృహంలో దీపారాధన చేయడం, పితృదేవతలకు నీరాజనం ఇవ్వడం ఇవన్నీ ధర్మపరంగా, ఆధ్యాత్మికంగా చాలా మంచివి. మార్గశిర మాసంలో చేసే పూజలు వృషభరాశివారికి అదృష్టం, ధనం, కుటుంబ ఐశ్వర్యాన్ని పెంచుతాయి. ఈ రాశివారు తమ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలంటే కొన్ని పరిహారాలు తప్పనిసరిగా చేయడం మంచిది. ప్రతి శుక్రవారం పేదలకు అన్నదానం లేదా దుస్తుల దానం చేయడం, మంగళవారం హనుమంతుడికి బెల్లం, నెయ్యంతో నైవేద్యం పెట్టడం, శనివారం కాళభైరవునికి లేదా శనీశ్వరునికి నువ్వుల నైవేద్యం సమర్పించడం, పచ్చని మొక్కలను నాటడం, ప్రతినిత్యం కనీసం పదకొండు సార్లు ఓం నమశివాయ లేదా శ్రీమహాలక్ష్మియే నమః జపం చేయడం ఇవి గ్రహదోషాలు తగ్గించి జీవనంలో శుభఫలితాలు అత్యంత వేగంగా అందించే శక్తివంతమైన పరిహారాలు. మొత్తం మీద వృషభరాశివారు తమ ఆచరణలో, పూజలో కొంచెం క్రమశిక్షణ పాటిస్తే వారి జీవితం ఆర్థికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా అద్భుతంగా మారుతుంది.